హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాధా గోవింద భగవానికి, గో మాతాకి, గరుకు స్తంభ ప్రతిష్టా మహోత్సవకి. ఈరోజు చాలా సుదినం, చాలా మంచి రోజు. సత్సంకల్పంతో ఒంగోలు వాసవి క్లబ్బు వారంతా కూడా కలిసి ఇక్కడ మన రాధా గోవింద ఆశ్రమం గోశాల ఒక సంకల్పంతో ఇది ఏర్పాటు జరిగింది. ఇటువంటి చోట ఇంతవరకు కూడా గరుకు స్తంభం అనేటటువంటి ఆలోచన కానీ ఆ ఆలోచన ఇంతవరకు రాలేదు. కానీ ప్రముఖంగా ఇప్పుడు అన్ని క్షేత్రాల్లో అన్ని గోశాలల్లో గరుకు స్తంభానికి చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారు. గోవు విశ్రాంతి సమయంలో ఆ యొక్క వదిలిపెట్టినప్పుడు పొలానికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక చెట్టుకో ఒక స్తంభానికో లేకపోతే ఒక కర్రకో అలా తనకున్నటువంటి ఆ ఇబ్బందిని తీర్చుకోవటానికి ప్రయత్నం చేస్తుంటుంది. అది సరైనటువంటి సంతృప్తి కాదని చెప్పి గరుకు స్తంభాలు ఏర్పాటు చేస్తే ఆ గరుకు స్తంభం చుట్టూ తిరిగి తన యొక్క జిల కానీ ఏదైనా నొప్పి కానీ అది పోగొట్టుకుంటుంది. అది చాలా గొప్ప విషయం అని ఇవాళ మహానుభావులు టీవీల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. మన ఈ రాధా గోవింద ఆశ్రమం గోశాల నిర్మాణం అయిన తర్వాత ఇంతవరకు ఆలోచన కలగలేదు. గౌరవనీయులైన వాసవి క్లబ్ ఒంగోలు వారు వచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేద్దామనేటటువంటి సంకల్పాన్ని విన్నవించటం, నిన్నటి రోజున ఆలోచన రావటం, ఈరోజు కార్యరూపం దాల్చడం అంతా భగవంతుని సంకల్పం. అది చాలా గొప్ప కార్యక్రమం. ఇది ఒక గోమాత సేవ అనేది ఎన్ని జన్మల పుణ్యఫలం అంటే గరుడ పురాణం కానీ ఇతర శాస్త్రాలు చెప్తున్నాయి. ఒక గోమాతని పోషించటం వల్ల కోటి జన్మార్జితమైన పాపాలు కానీ పురాకృత జన్మ ప్రారబ్ధాలు కానీ మనం తెలుసో తెలుసుకో వాచా దోషం అని నోటి ద్వారా దోషాలు చేస్తుంటాం, చెవుల ద్వారా దోషం వింటుంటాం, కళ్ళతోటి దోషాలు చూస్తుంటాం, ఈ శరీరంతో దోషాలు చేస్తుంటాం. కలియుగమే దోషానికి యుగం ఇది. అటువంటి దోష పరిహారార్థం మహానుభావులు గోమాత సేవ చెప్పారు. గోమాతని పోషించటం, గోమాతని సేవించటం వల్ల ఒక కట్టెపేడు మంటల్లో వేస్తే ఎట్ట దగదగ మండిపోతుందో ఈ పాపం అనేది అట్ట దగ్ధమైపోతుందట. హరిద్వార్ కానీ, ఋషికేశ్ కానీ, బద్రీనాథ్ కానీ, బృందావనం కానీ, చిత్రకూట్ కానీ, అయోధ్య కానీ, కాశీ కానీ, నేను ఎన్నో చోట్ల లక్షల గోవులు ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళి చూసి రావటం జరిగింది. అక్కడ క్యాన్సర్ పేషెంట్లు కానీ ఇంకా చనిపోతారు కొన్నాళ్ళకి ఇంకా బ్రతకరు అనుకున్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఆ గోవుల మధ్యలో పడుకోబెడితే కనిగ్గా మండలం రోజు అర్ధ మండలం రోజులు లేచి వాళ్ళ ఇంటికి వెళ్ళినటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నాయి.
ఆ గోమాత యొక్క ఆ వాసన కానీ, ఆ పంచితం కానీ, ఆ పేడ కానీ ఆ గోమాతల సన్నిధిలోనే అది వ్యాధులన్నింటినీ కూడా గ్రహిస్తుందిట, మనిషిలో ఉన్నటువంటి పాపాన్ని గ్రహిస్తుందిట. అటువంటి గొప్ప విషయం గోమాత పోషణ అనేది. మేము ఈ యొక్క సంకల్పంతో 2 గోవులతో ప్రారంభమైంది. ఇప్పుడు మేము మొదలుపెట్టినప్పుడు ఇప్పుడు దాదాపు 15-20 గోవులు అయినాయి. ఇక్కడ మేతకు కానీ దాణాకు కానీ వీటన్నిటి కూడా మాకు ఫండ్స్ ఏం లేవు. అయినా సరే భగవంతుని కృపతో ఆ సాధన చేసుకుంటూ ఆయన అనుగ్రహం ఎవరిలో ఆయన జొరబడతాడు, ఎవరొచ్చి తౌడు దాణా ఇస్తారు, ఎవరు మేత స్వచ్ఛందంగా ఇస్తారు, అంత దైవ సంకల్పంతో ఈ ఆశ్రమం నడుస్తుంది. అటువంటి నిన్న మన వాసవి క్లబ్ వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి మాకు తెలియదు స్వామి దీని సంగతి, మేము తప్పనిసరిగా మీకంటూ ఒక మేము ఉన్నామని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మేతకు కానీ దాణా కానీ ఇంకేదైనా ఇతర విషయాలు ఇక్కడ కార్యక్రమాలు కానీ, రేపు ఇక్కడ గోశాలకి పర్మనెంట్గా ఒక స్థలం తీసుకోవాలని సంకల్పిస్తున్నాము, గోవులకి ఇక్కడ నిర్ణయిస్తున్నాం. ఇలాంటి విషయాల్లో కానీ ఇలాంటి వాళ్ళ యొక్క సహృదయులు వీళ్ళు అసలు వైశ్య కులం అంటేనే వాళ్ళు మహారాజ పోషకులు. వాళ్ళంతా కూడా వాళ్ళకున్న దాంట్లో ముప్పాతిక భాగం ఈ దాన ధర్మాలు చేయటం. వెనకటి రోజులు ఎన్న పాతకాలం నుంచి కూడా వైశ్యులు ఉన్నప్పుడే అక్కడ అది సస్యశ్యామలం అవుతుంది. అటువంటి వాసవి అమ్మవారంటే మహాతల్లి ఆమె. అటువంటి ఆ తల్లి యొక్క బిడ్డలు వీళ్ళంతా. వీళ్ళొచ్చి ఈరోజు ఇక్కడ ఈ చేస్తుంటే ఎంత ఆనందంగా ఉందంటే నిన్న నుంచి ఒక పండగ వాతావరణంగా ఉంది ఇక్కడ. కాబట్టి వాళ్ళందరూ మాకు సహకరించాలని, ఈ గోశాలని వృద్ధి చెందాలని, అలాగే ఈ గరుకు స్తంభం దినదిన ప్రవర్ధమానమై గోమాతలంతా కూడా వాళ్ళ యొక్క వాటి బాధ తీర్చుకుంటుంటే ఆ సంకల్పించి ప్రతిష్ఠించిన వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బిడ్డలు అందరూ కూడా ఆనందంగా శాంతిగా ఉండాలని మేము ప్రార్థన చేస్తూ ఆ రాధాకృష్ణుల కృప, గోమాతల కృప, భాగవతం, భగవద్గీత, మహాత్ముల యొక్క కృప వాళ్ళందరికీ కలగాలని ప్రార్థిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోమాతాకి గోమాతాకి గోమాతాకి. గౌరవనీయులైన మీ పేరు బుచ్చిబాబు గారు, వాసవి క్లబ్ సంబంధించిన సభ్యులు. వారు అసలు ఇక్కడ ప్రతిష్ఠించడానికి వారి ఆలోచన ఏమిటో ఒకసారి తెలుసుకుందాం.